పర్యావరణ హితానికి క్లాత్ బ్యాగ్లనే వినియోగించుకోవాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు సోమవారం హన్మకొండ కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్ మెక్మా ఆధ్వర్యంలో తయారు చేసిన పర్యావరణ హిత క్లాత్ బ్యాగ్లను కలెక్టర్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగంతో పర్యావరణానికి ముప్పు కలుగుతుందని కాబట్టి పర్యావరణ హితానికి క్లాత్ బ్యాగులనే వినియోగించుకోవాలని కోరారు పర్యావరణ పరిరక్షణలో భాగంగా జిల్లా కలెక్టరేట్లో ప్లాస్టిక్ బాటిళ్ల నియంత్రణకు చర్యలు చేపట్టామని పేర్కొన్నారు దీంతో ప్లాస్టిక్ రహిత ప్రాంగణంగా కలెక్టరేట్ ఉండేటట్లు చర్యలు తీసుకుంటున్నామంటూ తెలిపారు అలాంటి ఉన్న దాన్ని ఉపయోగించుకుంటే మనం బందోబస్తున్నాము కాబట్టి ఈ యొక్క దేశంతో మన మెటీరియల్ వాడుకుంటే మనం అందరూ ఉపయోగించుకోవడానికి ఈ ఉద్దేశం ఉంది కాబట్టి క్యాంటీన్లు క్యాంటీన్లు కూడా ఉంటాయి ఎక్కువ జిల్లా కట్ట

డిపార్ట్మెంట్స్ కొన్ని మీటింగ్స్ వాళ్ళు పెట్టుకున్నప్పుడు వాటర్ బాటిల్స్ తీసుకొస్తున్నారు వాటర్ బాటిల్స్ ఫస్ట్ ఎర్రైట్ చేసుకోండి స్లోగా వేరే అదర్ ప్లాస్టిక్ మెటీరియల్స్ కూడా మేము కట్ చేయాలి ఈ బ్యాక్స్ అనేది మెబ్ ఇంజా మహిళా శక్తి ప్రోగ్రామ్ మీద ఒక మహిళా కాబట్టి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అండ్ ఆల్సో ఫాలోయింగ్ ప్లాస్టిక్ ఫ్రీ కలెక్టరేట్ क्योंकि ये आपने सीज़र्स पार्क में लिख दिया है और फिर वो तो हम टेकअवर्स के लिए